దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర. సత్సంగ ప్రియాయ నమః. Shri Satyanarayana Bapuji, KPHB colony, Hyderabad. Satyanarayana Bapuji అనే నేను రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగంలో కొనసాగుతున్న గృహస్థును. కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీ నివాసం. గురుదేవులు పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి కృపతో మాత్రమే శ్రీ నాంపల్లి బాబా గారిని దర్శించగలిగానని, నేటికీ కొనసాగగలుగుతున్నానని ప్రగాఢ విశ్వాసం. అది హైదరాబాద్లోని పాత బస్తీలో గౌలీపుర మార్కెట్లో ఆటో దిగి శ్రీ నాంపల్లి బాబా గారి అడ్రస్ వాకబు చేయగా అక్కడి వారు ఎవరు నాంపల్లి బాబా అంటే సరిగా చెప్పలేకపోయారు. పట్టు విడవకుండా ఓపికతో సుమారు 45 నిమిషములు పరిసరాలలోని వీధులు అన్నీ గాలించగా గాంధీ, నెహ్రూ విగ్రహాలు ఉన్న ప్రదేశానికి ఎదురుగా ఉన్న చిన్న సందులో శ్రవణ్ కుమార్ గారి ఇంటి ఆచూకీ తెలిసింది. అక్కడే శ్రీ నాంపల్లి బాబా గారు ఉండేది. ఎట్టకేలకు మిత్రుడు శ్రీ కృష్ణమాచార్యులు నేను ఆ ఇంటిలో ప్రవేశించి ముందు గదిలో ఉన్న శ్రవణ్ కుమార్ గారి కుటుంబ సభ్యులను బాబా గారి గురించి అడిగాము. ఎదురుగా ఉన్న నిలువెత్తు బాబా ఫోటోను చూపిస్తూ వారే బాబాగారు, లోపలికి వెళ్ళి దర్శించండి అంటూ బాబాగారు ఉండే గది దగ్గరకు వెళ్లే మార్గం చూపించారు. మిత్రులిద్దరము బాబాగారి ఫోటోకు నమస్కరించుకొని ఆ ఇంటి వాళ్ళు చూపించినట్టుగా లోపలికి వెళ్ళగా అక్కడ ఎవరూ కనిపించలేదు. అక్కడ మాత్రం చుట్టూ కటకటాలు కలిగిన ఒక గది. లోపల ఏమున్నదో బయటికి తెలియకుండా ఆ కటకటాలపై ఒక కర్టెన్ వేసి ఉన్నది. ఆ కర్టెన్ తొలగించి చూడగా లోపల ఒక మంచం, దానిపై పూర్తిగా రగ్గు ముసుగు పెట్టి పడుకున్న ఒక మానవాకారం కనిపించాయి. అదే మొదటిసారి వెళ్ళటమేమో అక్కడి పద్ధతులు ఏవీ తెలియదు. అంతకు పూర్వం ఎప్పుడూ ఏ మహనీయుని దర్శించి ఉండలేదు. నాంపల్లి బాబా గారి ఫోటో కూడా చూసి ఉండలేదు. ఆ మంచం మీద పవలించి ఉన్న ఆయనే నాంపల్లి బాబా అయి ఉండాలి. ముఖం కూడా కనపడకుండా మొత్తం అంతా రగ్గు కప్పే ఉంది. మేము ఆ కటకటాలకి కర్టెన్కి మధ్య నమస్కారం చేసుకుంటూ నిలబడి ఉన్నాము. 2 నిమిషములు గడిచేసరికి ఆ కరుణామయుడు లేచి కూర్చొని మా వైపు చూస్తూ చేతితో ఏవో సైగలు చేస్తున్నారు. లోపలికి పిలుస్తున్నారు అనుకుని తలుపు తెరిచే ప్రయత్నం చేస్తే అంత తేలికగా తెరుచుకోలేదు. ఎందువలన అంటే ఆ తలుపు లోపలి వైపు నుండి గడియ పెట్టబడి ఉంది. అతి కష్టం మీద లోపలి వైపు ఉన్న గడను తీసుకుని తలుపులు తెరిచి లోపలికి ప్రవేశించి బాబా గారిని స్పర్శించి నమస్కరించుకుంటూ 5 నిమిషాలు ఉన్నామో లేదో శ్రవణ్ కుమార్ కుటుంబ సభ్యులు బయట నుంచి మిమ్మల్ని ఎవరు లోపలికి వెళ్ళమన్నారు, ఆయన పట్టుకుంటే విడిపించలేం, బయటకు వచ్చేయండి అంటూ అరుస్తున్నారు. ఆ అరుపులు విన్న మేము తక్షణమే బయటకు వచ్చేసాము. అక్కడ నియమ నిబంధనలు ఏమీ తెలియకపోవటంతో బాబా చేతితో చేస్తున్న సైగలకి అర్థం తెలియక లోపలికి వెళ్ళి వారిని స్పర్శించుకుని నమస్కరించుకుంటున్నాము. కానీ అక్కడి నియమ నిబంధనలు తెలిస్తే వాటిని ఉల్లంఘించే చొరవ చేసి ధైర్యంగా లోపలికి వెళ్ళే తత్వం కలవాళ్ళం కాదు. అందుకేనేమో బాబాగారే వారు సమాధి చెందే వరకు కూడా ప్రతిసారి వారి దర్శనానికి వెళ్ళినప్పుడు నా పట్ల బాబాగారే ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నట్టుగా తోస్తుంది. ఎలాగంటే అంగవైకల్యం గల బిడ్డ పట్ల తల్లి తీసుకునే ప్రత్యేక శ్రద్ధ లాంటిది. నేటికి అంటే ఈ అనుభవాలు వ్రాసే నాటికి బాబాగారిని దర్శించి సుమారు 10 సంవత్సరముల కాలం అయినది. అంటే బాబా శరీరంతో ఉండగాను సమాధి చెందిన తర్వాత కూడా నాకు పరిచయస్తులైన శ్రీ సాయి మాస్టర్ సత్సంగ సభ్యులకు కలిగిన అనుభవాలను ఆ సద్గురుమూర్తుల కృపతో మీ అందరితో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఈ ప్రయత్నానికి ఉన్న ఒకే ఒక్క ప్రయోజనం, ఎప్పుడూ కోతి వలె చంచలంగా ఉండే మనస్సును ఆ సద్గురుమూర్తి పాదాల యందు కట్టిపడేయడమే ఈ ప్రయోజనం. లీలలను స్మరించే నాకు, పఠించే పాఠకులకు కూడా ఒకే విధంగా ఉంటుందని ఆశిస్తున్నాను. నా మొదటి దర్శనంలోనే బాబా చేసిన అద్భుత లీల కనిపిస్తుంది. అక్కడ ఉన్న పరిస్థితులను, పద్ధతులను బట్టి ప్రతి పౌర్ణమి నాడు మాత్రమే బాబాను స్పర్శించుకుని నమస్కరించుకునే అవకాశం ఉండేది. కానీ నాకు మొదటి దర్శనంలోనే వెళ్ళిన వెంటనే స్పర్శనం చేసుకునే అవకాశం కలిగించారు. అక్కడి పద్ధతులేవి అర్థం కాని మొదటి రోజు బాబా చేతి సైగలు చూసి లోపలికి రమ్మంటున్నారనుకుని ఆ గది తలుపులు తీసుకుని లోపలికి వెళ్ళి బాబాను స్పర్శించుకుని నమస్కరించుకునే అవకాశం కలిగింది. ఆ సమయంలో ఆ పరిసరాలలో ఎవరూ లేకపోవడం, ముందు గదిలో ఉన్న శ్రవణ్ కుమార్ కుటుంబ సభ్యులు కూడా మా వెంట రాకపోవడం అటువంటి అవకాశాన్ని కల్పించింది. అంటే ఆ పరిస్థితులను బాబాగారే అలా కల్పించి ఉండకపోతే ఏమీ తెలియని మేము అటువంటి అవకాశాన్ని పొంది ఉండేవాళ్ళం కాము. ఇది ఆ కరుణామయుడి లీల కాదా? ఆ తర్వాత మళ్ళీ ప్రతి పౌర్ణమికి మాత్రమే సామాన్యంగా స్పర్శించి నమస్కరించుకునే అవకాశం కలిగేది. ఇటువంటి సంఘటన ఒకటి శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి వారి సన్నిధిలో కూడా జరుగుతుంది. శ్రీ పెసల సుబ్బరామయ్య గారు కలిచెడులో ఉండే రోజుల్లో నియమంగా వారానికి ఒకసారి భరద్వాజ మాస్టర్ గారి దర్శనానికి వెళ్తూ ఉండేవారు. ఆ రోజుల్లో గొలగమూడి పరిసరాలలో ఉండే గ్రామాలలో అవధూత వెంకయ్య స్వామి సంచరిస్తూ ఉండేవారు. ఒకసారి స్వామివారు సుబ్బరామయ్య గారు ఉన్న ఊరిలోనే విడిది చేసి ఉన్న స్వామివారి దర్శనానికి వీరు వెళ్ళేవారు కాదు. అటువంటి సందర్భాలలో మాస్టర్ గారు సుబ్బరామయ్య గారితో స్వామిని దర్శించమని అనేకసార్లు హెచ్చరించడం జరుగుతుంది. అయినప్పటికీ స్వామిని దైవంగా నమ్మలేని సుబ్బరామయ్య గారు స్వామిని దర్శించకుండానే మాస్టర్ గారి దర్శనానికి వెళ్ళగా, మేమంతా దైవమని స్వామిని దర్శించడానికి వెళ్తూ ఉంటే ఎన్నిసార్లు చెప్పినా స్వామిని దర్శించవేమి, స్వామిని దర్శించకుంటే ఇక్కడికి రావద్దు అని మాస్టర్ గారు సుబ్బరామయ్య గారితో అంటారు. ఆ మాటలకు హతాశుడు అయిన సుబ్బరామయ్య గారితో మాస్టర్ గారు అనునయంగా మళ్ళీ, సుబ్బరామయ్య, స్వామి దైవం అని నీకు నమ్మకం కలిగితేనే వెళ్ళు, అవసరమైతే అందుకు వలసిన పరీక్ష చేసుకో, పరీక్ష కూడా ఎలా చేయాలో చెబుతాను. స్వామి సన్నిధిలో జరిగే కార్యక్రమాలను 1-2 రోజులు పరిశీలించు. అక్కడ జరుగుతున్న దానికి విరుద్ధంగా ఏమైనా జరగాలని కోరుకుని అక్కడ కూర్చో. స్వామి ఆ విధంగా జరిపిస్తే ఆయన దైవమేనని నీకు నమ్మకం కలుగుతుంది కదా, అప్పుడు స్వామిని దర్శించడానికి నీకు అభ్యంతరం ఏముంటుంది అని అంటారు. ఆ తర్వాత సుబ్బరామయ్య గారు స్వామి సన్నిధికి వెళ్ళి పరిశీలించగా భక్తులు ఎవ్వరూ స్వామిని స్పర్శించే వీలు లేదని, దూరం నుంచే నమస్కారం చేసుకోవాలని తగు జాగ్రత్త నిమిత్తం ఇద్దరు సేవకులు ఎప్పుడూ స్వామి సన్నిధిలో ఉంటారు. భక్తులు ఎవరైనా తీసుకువెళ్ళిన నివేదనలు స్వామివారికి ఇవ్వడం కుదరదు, సేవకులే తీసుకుంటారు. ఈ రెండు విషయాలు గమనించిన సుబ్బరామయ్య గారు స్వామి సన్నిధికి వెళ్ళి 10 అడుగుల దూరంలో కూర్చొని తన మనస్సులో స్వామితో ఈ విధంగా విన్నవించుకుంటారు. స్వామి, మీరు మాస్టర్ గారు చెప్పినట్టు దైవమే అయితే 10 నిమిషములలో నాకు మిమ్మల్ని స్పర్శించి నమస్కరించుకునే అవకాశం కలగాలి. నేను తెచ్చిన నివేదన మీరే అడిగి మీ చేతితో తీసుకోవాలి అని అనుకుని కళ్ళు మూసుకుని సాయి నామస్మరణ చేస్తూ కూర్చున్నారట. వీరు కళ్ళు తెరిచేసరికి స్వామి, అయ్యా తినటానికి ఏమైనా పెడతావా అంటూ చెయ్యి చాపి అడుగుతున్నారట. వెంటనే సుబ్బరామయ్య గారు లేచి తన వద్ద సిద్ధంగా ఉంచుకున్న శనగపప్పు, బెల్లం స్వామి చేతిలో పెట్టి వారి పాదాలకు నమస్కరించుకున్నారట. ఇలా జరగటానికి వీలుగా దగ్గరే ఉండే సేవకులు ఇద్దరూ ఆ సమయంలో ఎటు వెళ్లారో కనిపించలేదట. స్వామి సంకల్పానికి తిరుగేమున్నది. ఈ విధంగానే నా మొదటి దర్శనంలో నాంపల్లి బాబా గారు వారి సంకల్పంతో పరిసరాలలో ఎవ్వరూ లేకుండా పరిస్థితిని కల్పించి నాకు ఆ అవకాశం ఇచ్చారు అని నేను భావిస్తున్నాను. బాబా సన్నిధిలో ఎప్పుడూ పారాయణ చేసినా ఒకసారి మాత్రం ఒక సప్తాహ పారాయణ వారి సన్నిధిలో చేయాలని సంకల్పం కలిగింది. ఏ పని చేసినా సద్గురువు అనుమతి వేడి ప్రారంభించడం శ్రేయస్కరం. అందుచేతనే నాంపల్లి బాబా గారిని ఒక సప్తాహ పారాయణ వారి సన్నిధిలో చేసుకోవడానికి అనుమతించవలసిందిగా ప్రార్థించాను. నాంపల్లి బాబా గారు ఎప్పుడూ నాతో ఛీ పో అనే మాటలు తప్ప స్పష్టంగా మాట్లాడలేదు. నేను ప్రార్థించినప్పుడు వారి ప్రవర్తనకు అంగీకారం తెలిపినట్టు అనిపించింది. బాబా వద్ద నుంచి బయలుదేరి వచ్చేశాను. ఆ తర్వాత రోజు నుండి సప్తాహ పారాయణ ప్రారంభించాలి. మార్గమధ్యంలో నాకు ఒక సంశయం వచ్చింది. బాబా అంగీకరించారా లేదా నా ఇష్టం వచ్చినట్టు నేను అనుకుంటున్నానా? ఇలా ఆలోచిస్తూ ఇంటికి వచ్చాను. పరమ కరుణామయుడైన నాంపల్లి బాబా ఆ రోజు రాత్రి స్పష్టమైన స్వప్న దర్శనం ఇచ్చారు. ఆ స్వప్నం ఇలా ఉంది. బాబా ఒక గదిలో కూర్చుని ఉన్నారు. వాకిట్లో నుండి నేను ఆ గదిలో ప్రవేశించబోయే ముందు బాబాగారు తన సన్నిధిలో ఉన్న వేరే భక్తులపై అరుస్తున్నారు. లోపలికి వెళ్ళబోయిన నేను భయపడి పక్కకి వెళ్ళిపోయాను. అంతలోనే లోపల ఉన్న భక్తుడు బయట ఉన్న నా వద్దకు వచ్చి బాబాగారు పిలుస్తున్నారని చెప్పాడు. నేను లోపలికి వెళ్ళగానే బాబాగారు నన్ను దగ్గరికి పిలిచి సిగరెట్ ఇమ్మని అడుగు తీసుకుని దాన్ని కాల్చారు. వేరే ఏమీ మాట్లాడలేదు. స్వప్నం అయిపోయింది. ఈ స్వప్నాన్నే బాబా అనుమతిగా భావించి ఆ తర్వాత రోజు నుండి నిరాటంకంగా వరుసగా 7 రోజులు వెళ్ళి సప్తాహ పారాయణ పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రతిరోజు ఉదయం 5 గంటలకు ఇంట్లో బయలుదేరితే బాబా సన్నిధికి చేరేసరికి ఉదయం 7 గంటలయ్యేది. ఒక గంటన్నర సేపు ఆ రోజు పారాయణ పూర్తి చేసి 9 గంటలకు బయలుదేరి ఆ విధంగా మొత్తం 3 సార్లు ఆ సద్గురుమూర్తి సన్నిధిలో 3 సప్తాహాలు పారాయణ చేసుకునే అవకాశం బాబా గౌలిపురాలో ఉండగానే వీలయ్యింది.
శ్రీ నాంపల్లి బాబాను దర్శించినప్పటి నుండి ప్రతి గురు పూర్ణిమకు వారిని దర్శించి స్పర్శించుకునే అవకాశం ఒక నియమంగా ఏర్పరచుకున్నాను. మొదటి సంవత్సరంలో అంటే 2000 సంవత్సరం గురు పూర్ణిమ నాడు మామూలుగానే వారి దర్శన స్పర్శన భాగ్యం కలిగింది. కానీ 2001 గురు పూర్ణిమ నాడు బాబాగారు ఒక అద్భుతమైన లీలను చేశారు. ఆ లీల ఈ క్రింది విధంగా ఉంది. గురు పూర్ణిమ నాడు ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు ఉండదు. ఈ కారణంగా మధ్యాహ్న భోజన విరామ సమయంలో అంటే సుమారు 1 గంట ప్రాంతానికి బాబా సన్నిధికి చేరాను. ఆ రోజు అక్కడే సుమారు 60 లేక 70 మంది భక్తులు ఉంటారు. ఇలా ఎందుకు వ్రాయవలసి వచ్చిందంటే ప్రతినిత్యం బాబా సన్నిధిలో ముగ్గురు లేదా నలుగురు కంటే ఎక్కువ మంది భక్తులు ఉండేవారు కాదు. పర్వదినాలలో మాత్రం ఇలా ఎక్కువ మంది ఉండేవారు. ఆ రోజు భక్తులందరూ బాబా ఉన్న గది చుట్టూ కూర్చుని భజన చేస్తున్నారు. నేను కూడా వారితో చేరి కూర్చుని భజన చేస్తున్నాను. ఒక గంట గడిచింది. బాబాగారు లోపల గదిలో మంచం మీద పడుకుని ఉన్నారు. గది తలుపులేమో మామూలు రోజుల్లో లాగే వేసి ఉన్నాయి. అక్కడి నుంచి నిష్క్రమించే భక్తులు గది బయట నుంచే నమస్కరించుకుని వెళ్తున్నారు. నాకేమో విషయం అర్థం కాలేదు. మామూలుగా ప్రతి పౌర్ణమి నాడు బాబాగారిని గది నుండి బయటకు తీసుకువచ్చి భక్తులకు స్పర్శించి నమస్కరించుకునే అవకాశం కల్పిస్తారు. చూడగా ఆ రోజు గురు పౌర్ణమి, బాబాగారేమో గదిలో ఉన్నారు, భక్తులు బయట నుంచి నమస్కరించుకొని వెళ్తున్నారు. పరిస్థితి అయోమయంగా ఉంది. ఆఫీసుకు తిరిగి వెళ్ళిపోవాల్సిన టైం అయ్యింది. బయట నుంచే నమస్కరించుకుని వెళ్ళాలా? బాబా స్పర్శనం కావాలి అంటే ఇంకా ఎంతసేపు ఎదురు చూడాలి? అర్థం కావడం లేదు. ప్రక్కనున్న భక్తునితో, అయ్యా, బాబాగారిని ఇంకా బయటికి తీసుకురాలేదా? బయటకు తీసుకురావటానికి ఇంకా ఎంతసేపు పడుతుంది అని అడిగాను. అతనేమో, అదేమిటి, బాబాగారిని ఉదయం నుండి మధ్యాహ్నం 12 గంటల హారతి అయ్యే వరకు బయటే ఉంచారు కదా, మీరు చూడలేదా అన్నాడు. అప్పుడు విషయం అర్థమైంది. నేను వచ్చేటప్పటికే బాబాగారిని బయటికి తీసుకురావడం, మళ్ళీ లోపలికి తీసుకువెళ్ళిపోవడం కూడా జరిగిపోయిందన్నమాట. ఇక చేసేదేముంది, ఈ సంవత్సరానికి ఇంతే ప్రాప్తమేమో అనుకుని నిష్క్రమిస్తున్న ఇతర భక్తులలాగే బయట నుంచే నమస్కరించుకుని వెళ్ళిపోదలిచి బాబాగారున్న గది తలుపు దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళి వస్తాను అని బాబాగారికి చెప్పి పైకి లేచేసరికి అంతసేపు అక్కడ లేని బాబా సేవకులు ఉన్నట్టుండి తలుపు తీసి లోపలికి వెళ్ళి బాబాను స్పర్శించి నమస్కరించుకోమన్నారు. ఈ హఠాత్ పరిణామానికి ఆశ్చర్యపడి లోపలికి వెళ్ళి బాబా పాదస్పర్శనం చేసుకుని తిరిగి వెనుకకు వస్తూ ఉంటే బిలబిలమంటూ అక్కడ కూర్చుని ఉన్న భక్తులలో మరికొందరు గదిలోనికి ప్రవేశించారు. అక్కడ ఉన్న సేవకులేమో లోపలికి వస్తున్న వారిని అదుపు చేస్తూ బాబా గారిని స్పర్శించి నమస్కరించుకున్న వారు వెనుకకు రావద్దు, ముందుకే వెళ్ళి అవతలి ద్వారం గుండా బయటకు రండి అన్నారు. ఇంకేం, బాబా ముఖదర్శనం కూడా చేసుకుని రెండవ ద్వారం గుండా బయటకు వచ్చాను. ఆ తర్వాత అక్కడ నుండి తిరిగి ఆఫీస్కు వచ్చేశాను. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, అక్కడ ఉన్న సేవకులని బ్రతిమిలాడి బాబా స్పర్శనం కలిగించమని గౌలీపురాలో బాబాను దర్శించిన 4 సంవత్సరాలలో ఒక్కసారి కూడా కోరలేదు. అందుకేనేమో నేను ఎప్పుడూ అక్కడ సేవకులతో వివాదపడలేదు. ఏ ప్రార్థన చేసినా మనస్సులో బాబాకి చెప్పుకోవటమే. ఎప్పటికీ ఏ అనుగ్రహాన్ని ఇవ్వాలో సర్వసమర్థుడు సర్వజ్ఞుడు అయిన బాబా గారికి తెలుసు అనే విషయం అనుక్షణం మాస్టర్ గారి కృప వలన నా ఎరుకలో ఉండటం అందుకు కారణమేమో.
లభించదు అనుకున్న ముఖదర్శనము, పాదస్పర్శనం అనూహ్యంగా లభించడం ఆ సద్గురుమూర్తుల ప్రత్యేక కృపకు కారణం కాదా? అంతకంటే బద్ధజీవుడు అయిన మానవుడికి కావలసిందేముంది? ఆయన సన్నిధికి వెళ్ళగలగడమే ఆయన పిలుపుని సూచిస్తుంది. పిలిచిన వారు ఏమిచ్చి పంపదలిచారో వారికే తెలుసు. భిక్షగాడు పిలిచిన యజమాని ఏమిచ్చి పంపిస్తే దానికి తృప్తి పడవలసిందే కదా. తన దగ్గర ఉన్నదాన్ని లేదు అనకుండా పంచి ఇచ్చే యజమాని లభించడమే అదృష్టం. తన దగ్గర ఉన్నది తలా పిడికెడు వేసే యజమానితో వాడికి ఎక్కువ ఇచ్చావు, నాకు తక్కువ ఇచ్చావు అంటే వాదించే హక్కు బిచ్చగాడికి ఎక్కడిది? బాబా సన్నిధే కోరకుండానే కర్మక్షయాన్ని చేస్తుంది. చలిమంట దగ్గర కూర్చున్న వారు తన బట్టల తడి ఆర్పమని చలిమంటను కోరవలసిన అవసరం ఉందా? నిరంతరము మహనీయుల నుండి వెలువడే శక్తిపాతం వారి సన్నిధికి చేరిన భక్తుల కర్మనాశనం చేస్తుంది కదా. జన్మ కారణం దుష్కర్మ వారణం అనే మానవ జీవిత పరమావధికి కావలసిన ఏర్పాటు మహనీయుల సన్నిధిలో ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది.